ప్రైజ్ అందరికీ. జనవరి నెల ఇరవై తొమ్మిదో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దేవాది దేవుడు సమృద్ధిగా దీవించి కాపాడునుగాక. అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం నాలుగో వచనం. యెహోషువ గ్రంథములో ప్రేమగల జీవము గల మన దేవుడు విశ్వాసం ద్వారా మన గొప్ప ఆత్మీయ స్వాస్థ్యమును మనము ఎట్లు స్వతంత్రించుకొనవలెనని కోరుచున్నాడో నను విషయమును మనం అర్థము చేసుకొనున్నట్లు చేసెను. దేవుడు ఇశ్రాయేలీలకు ఐశ్వర్యవంతమైన ఫలవంతమైన కనాను దేశమును స్వాస్థ్యముగా ఇచ్చు ఉద్దేశము నిమిత్తమే ఆయన వారిని ఐగుప్తు నుండి విడిపించెను. అదే రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు మన పాపములను క్షమించడం మాత్రమే కాదు గాని మనము కూడా మన పరలోక స్వాస్థ్యములో మన సంపూర్ణ భాగమును తీసుకొనవలెనని కోరుచున్నాడు. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం నాలుగో వచనం. అపోస్తలుడైన పౌలు దానిని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము, కొలసి పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం అనియు, ఆ స్వాస్థ్యమునకు పరిశుద్ధాత్మ మనకు సంచకరువుగా ఇవ్వబడిననియు ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెబుతున్నాడు. మనకు క్రీస్తులో ఉన్న ఆత్మీయ స్వాస్థ్యమునకు కనాను దేశము ఛాయగా ఉన్నది. ఆ కాలములో కనాను విస్తార జలము గల ఫలవంతమైన దేశము మరియు సమృద్ధిగా శ్రేష్ఠ ఫలములు గల దేశముగా ఉన్నది. కనానులో ప్రతి ఒక్కటి సమృద్ధిగా ఉండెను. అది కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాల ప్రకారము క్రీస్తు యేసులో మనము అనుభవించగల దేవుని యొక్క సంపూర్ణతను గురించి మాట్లాడుతున్నది. మనము నిత్య జీవమును వరముగా పొందితిమి గాని ఆ స్వాస్థ్యములో మన భాగమును దినదినము విశ్వాసం ద్వారా అన్వయించుకొనుచు కోరుకొనవలెను. ఒక సంపన్న కుటుంబంలో జన్మించిన కుమారుడు కుటుంబం యొక్క ఆస్తిలో తన భాగమును తనంతట తానే పొందు హక్కును కలిగియుండును. అదే రీతిగా దేవుని కుటుంబంలో జన్మించిన ప్రతి విశ్వాసి కూడా పరలోక స్వాస్థ్యమును పొందు ఆధిక్యత కలిగియుండును. అయితే ఇది విశ్వాసం ద్వారా స్వతంత్రించుకొనవలసి ఉన్నది. యెహోషువ రెండో అధ్యాయంలో వ్రాయబడిన రాహాబు కథ ఏలాగున విశ్వాసం ద్వారా మన స్వాస్థ్యమును మనము స్వతంత్రించుకొనగలమని మనకు బోధించుచున్నది.
రాహాబు అన్యురాలైన వేశ్య కనుక దేవుడు ఇశ్రాయేలీలకు ఇవ్వగోరుచున్న ఆ గొప్ప స్వాస్థ్యములో ఆమెకు ఎలాంటి హక్కు లేదు. ఆశ్చర్య రీతిగా నిరాకరింపబడిన ఈ స్త్రీకి ఇశ్రాయేలీల గొప్ప దేవుని యందు సజీవ విశ్వాసం ఉన్నట్లు కనుగొందుము. రాహాబు వేగుల వారికి ఇట్లు చెప్పగలిగాను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. పదకొండవ వచనంలో ఆమె యెహోవా వారికి ఆ దేశమును ఇచ్చివేసి ఉన్నాడని నమ్మినది. ఆమె యెరికో మరియు దాని నివాసుల మీద నిశ్చయముగా దేవుని తీర్పు పడెనని విశ్వాసము ద్వారా చూచిన గనుక ఆమె తన కొరకు తన కుటుంబము కొరకు విడుదలను కోరుకొనెను. ఆ క్షణంలో ఆ స్వాస్థ్యములో తన భాగమును గురించిన తలంపే ఆమెకు లేదు. దేవుడు ఆమెను తన పాప జీవితం నుండి విడిపించడం మాత్రమే గాక పరిశుద్ధమైన ఏర్పరచబడిన జనాంగములోనికి కూడా తెచ్చెను. ఆ రీతిగా ఆమె దావీదు యొక్క వంశావళిలోనికి రాగలిగాను. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనం. మరియు యేసుక్రీస్తు ప్రభువు కూడా అదే వంశావళిలో జన్మించెను. కావున మొట్టమొదటిగా ఏలాగున జీవము గల నిజమైన దేవుని యందు విశ్వాసముంచుట ద్వారా మన స్వాస్థ్యమును అనుభవించగలమని చూచుచున్నాము. అందరికీ వందనాలు. Thank you.